నమస్తే, welcome to iFocus. నేను ఆశ. 10 ఏళ్ల క్రితం నాటి భారత్ కు ఇప్పటి భారత్ కు ఎంతో వ్యత్యాసం ఉంది. ఒకప్పటి భారత్ ఎక్కువ శాతం దిగుమతులపైనే ఆధారపడేది. కానీ ప్రస్తుతం దిగుమతులను తగ్గించి ఎగుమతులను చేసే స్థాయికి చేరింది. 10 ఏళ్ల క్రితం ప్రారంభించిన make in india దేశంలో తయారీ రంగానికి ఊతమిస్తోంది. తయారీ రంగంలో భారత్ను తిరుగులేని శక్తిగా మారుస్తోంది.
ఒకప్పుడు భారత్ ఎక్కువగా దిగుమతులపైనే ఆధారపడేది. కానీ గత కొంతకాలంగా భారత్లో దేశీయ ఉత్పత్తులు గణనీయంగా పెరుగుతున్నాయి. కేంద్రంలోని modi ప్రభుత్వం తీసుకొచ్చిన make in india ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రధాని modi కలలు సాకారమవుతుండటంతో పాటు దేశం అన్ని రంగాల్లో పురోగమిస్తోంది. 2014లో ప్రతిష్టాత్మకంగా modi ప్రభుత్వం ప్రారంభించిన make in india పక్కా ప్రణాళికతో ముందుకు సాగుతోంది. 10 ఏళ్ల తర్వాత దాని ప్రతిఫలాలను దేశం చూస్తోంది. 10 ఏళ్ల క్రితం మొబైల్ ఫోన్లను 80% వరకు దిగుమతి చేసేవాళ్లం. కానీ ఇప్పుడు దాదాపు 99% మొబైల్స్ మన దేశంలోనే ఉత్పత్తి అవుతున్నాయి. ఇది make in india సాధించిన విజయంగా కేంద్రం చెబుతోంది. ఒకప్పుడు ఎక్కువగా దిగుమతులపై ఆధారపడిన భారత్ ఇప్పుడు ఏకంగా ఎగుమతులు చేసే స్థాయికి చేరిందంటే అది make in india ప్రభావమే. make in india 10వ వార్షికోత్సవం సందర్భంగా ప్రధాని modi దేశం కన్న కల శక్తివంతమైన ఉద్యమంగా మారిందని పేర్కొన్నారు. ఈ ప్రక్రియలో పాలు పంచుకున్న వారంతా ఘన విజయాలను సాధించారని అన్నారు. తమ అలుపెరగని ప్రయత్నాలతో వారు అగ్రగాములుగా, విజనీరులుగా, సృష్టికర్తలుగా అవతరించారని ప్రధాని modi అభివర్ణించారు. make in india కారణంగా భారత్ అంతర్జాతీయ దృష్టిని ఆకర్షించిందని modi పేర్కొన్నారు. ప్రస్తుతం మన ప్రపంచాభివృద్ధికి చుక్కానిలా మారామని అభిప్రాయపడిన modi, మేక్ ఇన్ ఇండియాను మరింత ముందుకు తీసుకెళ్లే ప్రక్రియలో భాగస్వాములు కావాలని యువ స్నేహితులకు ఆహ్వానం పలికారు. భారత్ను తయారీ ఆవిష్కరణల కేంద్రంగా మారుద్దామని అందరూ తమ వంతు సహకారం అందించాలని ప్రధాని modi పిలుపునిచ్చారు. make in india ద్వారా ఊహించని రంగాల్లోనూ విజయం సాధించామని ప్రధాని modi తెలిపారు. గతంలో కేవలం 2 సెల్ ఫోన్ల తయారీ కేంద్రాలు ఉండగా ఇప్పుడు అవి 200కు చేరుకోవడమే దీనికి పెద్ద ఉదాహరణని వెల్లడించారు. సెల్ ఫోన్ల ఎగుమతులు 1556 కోట్ల నుంచి 1.2 లక్షల కోట్లకు చేరాయని వివరించారు. దేశంలో వాడుతున్న 99% మొబైల్ ఫోన్లు మేడ్ ఇన్ ఇండియావేనని, స్టీల్, సెమీ కండక్టర్, పునరుత్పాదక ఇంధనం, రక్షణ రంగాల్లో గణనీయ ప్రగతి సాధించామని వెల్లడించారు. ఎగుమతుల్లో 239% వృద్ధి సాధించామని, దిగుమతులను తగ్గించగలిగామని modi తెలిపారు.
దేశంలో స్టార్టప్ల సంఖ్య 2014లో 350 ఉండగా 10 ఏళ్లలో స్టార్టప్ india ప్రోగ్రాం కింద నమోదైన వాటి సంఖ్య 1.48 లక్షలకు పెరిగింది. దేశంలో స్టార్టప్ ప్రారంభించిన ప్రతి గంటకు 15 లక్షల ఉద్యోగాలు సృష్టించబడుతున్నాయి. బుల్లెట్ రైలు ప్రాజెక్టులు, కొత్త విమానాశ్రయాలు, స్మార్ట్ సిటీలు, రోడ్డు, రైలు నెట్వర్క్ల విస్తరణతో సహా అనేక పెద్ద మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు మేక్ ఇన్ india తో ప్రారంభమైనవి. ఇది లాజిస్టిక్స్ సమస్యలను పరిష్కరించడమే కాకుండా పారిశ్రామిక యూనిట్లకు మద్దతునిచ్చింది. మేక్ ఇన్ india తో డిజిటలైజేషన్, సాంకేతిక పురోగతి అనేక రంగాలలో కూడా కనిపించింది. ఎలక్ట్రానిక్స్, సాఫ్ట్వేర్ డెవలప్మెంట్లో స్వావలంబన పెరిగింది. మొబైల్ తయారీలో భారతదేశం అగ్రగామిగా మారింది. మేక్ ఇన్ india రక్షణ రంగంలో స్వావలంబనను ప్రోత్సహించింది. భారతీయ కంపెనీలు ఇప్పుడు సైనిక పరికరాలు, ఆయుధాల ఉత్పత్తికి పెద్ద ఎత్తున సహకరిస్తున్నాయి. రక్షణ రంగంలో ఎఫ్డీఐ పరిమితిని ప్రభుత్వం 74% పెంచింది. తేలికపాటి యుద్ధ విమానం తేజస్ సహా అనేక స్వదేశీ రక్షణ పరికరాల ఉత్పత్తి ఈ చొరవలో ముఖ్యమైన భాగం. మేక్ ఇన్ india ఇతర ప్రధాన విజయాలు 2023-24లో 1.55 లక్షల కోట్ల విలువైన ఖాదీ విక్రయాలు, PLI పథకం కింద 1.28 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. ఇది 8.5 లక్షలకు పైగా ఉద్యోగాలను సృష్టించింది. 4 లక్షల కోట్లకు పైగా ఎగుమతులు పెరిగాయి. 2020లో టాయ్ల కోసం జాతీయ కార్యాచరణ ప్రణాళికను అమలు చేసినప్పటి నుంచి ఎగుమతులు 239% పెరిగాయి. మొత్తంగా మేక్ ఇన్ india తో దేశీయ ఉత్పత్తులు గణనీయంగా పెరగడంతో ఎగుమతులు సైతం భారీగా పెరిగాయి.
మేక్ ఇన్ india తో దేశంలోని అన్ని రంగాల్లో ఉత్పత్తులు గణనీయంగా పెరుగుతున్నాయి. మేక్ ఇన్ india ద్వారా ఊహించని రంగాల్లోనూ విజయం సాధిస్తోంది భారత్. ఇది వాళ్ళ iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews, మీతోనే మీ వెంటే.